Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. సఖి సినిమా 90s kids అందరికీ పరిచయం అక్కర్లేని పేరు. అయితే ఈ సినిమా తమిళ్లో అలై పాయుతే అనే సినిమా ద్వారా మనకి డబ్బింగ్గా సఖీగా మనకి రిలీజ్ అయింది. ఈ సినిమా డైరెక్టర్ మణిరత్నం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా అప్పుడు 90స్లో వచ్చి ఎంత పెద్ద హిట్ అయిందో తెలుసు. చాలామంది 90s కిడ్స్కి ఆల్ టైమ్ ఫేవరెట్ ఈ సినిమా. అంతేకాకుండా ఈ సినిమాలో మ్యూజిక్ ఏఆర్ రెహమాన్ మ్యాజిక్ చేశారనే చెప్పాలి. ఇప్పటికీ మనం హమ్ చేసుకునే పరిస్థితి. అండ్ ఆ మ్యూజిక్ ఇప్పటికీ మన ఫోన్స్లో ఫేవరెట్స్ లిస్ట్లో ఉంటుందన్నమాట సఖి మ్యూజిక్. సో ఇక సఖి సినిమాలో హీరో హీరోయిన్ విషయంకి వస్తే మాధవన్ ఆ సినిమా ద్వారా పరిచయం అవడమే కాకుండా చాలామందికి ఒక ఫేవరెట్ హీరోగా మారిపోయారు, స్టార్గా మారిపోయారు అని చెప్పొచ్చు. ఇక షాలిని అయితే మనకు చిన్నప్పటి నుంచి పరిచయమే. బేబీ శ్యామిలి సిస్టర్గా మనం చాలా సినిమాల్లో షాలినిని మనం చూసాం. షాలిని హీరోయిన్గా మనకు తెలిసింది మాత్రం తెలుగులో మాత్రం సఖి సినిమా ద్వారానే. ఇది ఒక హిట్ పేరుగా మనం చూడొచ్చు. ఈ సినిమా ఇప్పటికీ టీవీలో వస్తే కూర్చొని చూసే పరిస్థితి, అలాగే చాలామంది ల్యాప్టాప్స్లో పెట్టుకొని పెట్టుకొని చూసే పరిస్థితి. సో ఈ సినిమా గురించి కాసేపు మనం పక్కన పెట్టి మాధవన్ అసలు సినిమాల్లోకి ఎలా వచ్చారు అనేది ఒకసారి మనం ఆలోచించుకుంటే, మాధవన్ తమిళ్ బ్రాహ్మణ్గా జన్మించినప్పటికీ ఆయన ఇంట్లో ఎక్కువ అకాడమిక్స్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. అయితే వాళ్ళ ఫాదర్ ఆయన్ని ఇంజనీర్గా చూద్దాం అనుకునేటప్పటికీ తను కొంచెం అకాడమిక్స్లో డల్ అవ్వడం వల్ల, తనకు ఈ యాక్టింగ్ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉండడంతో తన తండ్రి ప్రోత్సహించడంతో ఆయన యాక్టింగ్ ఫీల్డ్లోకి వచ్చారు. ముందు మోడల్గా రావడం, తర్వాత కొన్ని సీరియల్స్లో ఆయనకి అవకాశాలు రావడం జరిగింది. అయితే సీరియల్స్లో అవకాశాలు రాకముందు ఆయన మోడల్గా చేస్తున్న టైంలో సంతోష్ శివన్ అనే ఒక డైరెక్టర్ చేతిలో పడ్డారు. కొన్ని యాడ్స్లో యాక్ట్ చేయడం జరిగింది. అయితే సంతోష్ శివన్ రిఫర్ చేయడంతో ఏదైతే మనకి మణిరత్నం ఉన్నారు కదా డైరెక్టర్ మణిరత్నం, సఖీ ఇద్దరు సినిమా auditions జరుగుతూ ఉన్నాయి. ఆ auditions కి మాధవన్ అటెండ్ అవ్వడం, సో auditions లో మాధవన్ బాగా పర్ఫామ్ చేసినప్పటికీ బాగా చిన్న అబ్బాయిలాగా కనిపించారని చెప్పి రిజెక్ట్ చేయడం జరిగింది. తరువాత తనకి కొన్ని సీరియల్స్లో, హిందీ సీరియల్స్లో అవకాశాలు రావడం, అవి చేస్తూ ఉండడం జరిగింది. తర్వాత మాధవన్ కొన్ని చిన్న చిన్న సినిమాల్లో కూడా కొన్ని చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసుకుంటూ వచ్చారు. తర్వాత శాంతి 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 అని చెప్పి ఒక కన్నడ సినిమాలో ఆయనకు ఒక మెయిన్ లీడ్ అవకాశం వచ్చింది. అందులో అబ్బాస్ కూడా ఉన్నారనమాట హీరోగా. అయితే శాంతి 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 కన్నడలో ఫ్లాప్ అయింది. తర్వాత మాధవన్కి హిందీలో అకేలి సినిమాలో కూడా అవకాశం వచ్చింది. అది కూడా మెయిన్ లీడే. కానీ ఆ సినిమా పూర్తవ్వకముందే ఆగిపోయింది. ఇంకా మాధవన్ లైఫ్ ఇంకా సీరియల్స్లో కంటిన్యూ అవుతూ మోడల్గా కంటిన్యూ అవుతున్న టైంలో మణిరత్నం సఖీ సినిమా auditions జరుపుతూ ఉన్నారు. ఆ టైంలో మణిరత్నంకి ఏదైతే ఇద్దరుకి మాధవన్ ఇచ్చిన ఆడిషన్ నచ్చడంతో ఆ పర్సన్ ర్యాండమ్గా గుర్తు రావడం, మాధవన్కి కాల్ వెళ్ళడం, అలాగే సఖీ సినిమాలో మాధవన్ హీరోగా ఫిక్స్ అవ్వడం, ఈ విధంగా మాధవన్ జర్నీ స్టార్ట్ అయిందనమాట. ఈ సినిమా తమిళ్, తెలుగు, హిందీ అన్ని లాంగ్వేజెస్లో, హిందీలో అయితే సాత్యాగా రీమేక్ చేశారు, సూపర్ డూపర్ హిట్. తెలుగులో మనకి డబ్ చేశారు, సూపర్ డూపర్ హిట్. తమిళ్లో అయితే 100 రోజులకు పైగా థియేటర్స్లో ఆడింది. మాధవన్ స్టార్ అయిపోయారు.
మాధవన్ స్టార్డమ్ చూసి ఏదైతే కన్నడలో శాంతి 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 సినిమా తీశారో ఆ సినిమాను మళ్ళీ తమిళ్లో రీమేక్ చేయడం జరిగింది రిలాక్స్ అనే పేరుతో. సో ఆ సినిమా తమిళ్లో super hit అయిందంట. అంటే మాధవన్కి ఏ రేంజ్లో అక్కడ బజ్ క్రియేట్ అయిందో మనం చెప్పొచ్చు. సో ఈ విధంగా మాధవన్ గ్రాఫ్ పెరుగుతూ వచ్చిందనమాట. అయితే ఇప్పుడు సఖి సినిమా ఇందాక పక్కన పెట్టేసాం కదా, మళ్ళీ సఖి సినిమా విషయానికి వద్దాం. ఈ సఖి సినిమాలో మాధవన్ కంటే ముందు ఇంకొక హీరోని అనుకున్నారంట. అలాగే ఒక హీరోకి మొత్తం స్టోరీ కూడా చెప్పేశారంట. ఆయన ఎవరో కాదు, మనకి బాలీవుడ్ స్టార్ హీరో షారుఖ్ ఖాన్. ఈ సినిమా స్టోరీ అంతా షారుఖ్ ఖాన్కి చెప్పినప్పుడు మణిరత్నం షారుఖ్ ఖాన్ వెంటనే ఓకే చేసేసారంట, ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా. అయితే అప్పటికి ఈ సినిమా క్లైమాక్స్ డిసైడ్ అవ్వలేదు, అప్పటికి ఇంకా ఆయన ఏమి అనుకోలేదన్నమాట మణిరత్నం. సో ఓకే, క్లైమాక్స్ మనం స్లోగా ఆలోచిద్దాం, ఈలోపు షారుఖ్ ఖాన్తో దిల్సే సినిమా ఓకే అవ్వడంతో దిల్సే సినిమా కంప్లీట్ చేస్తూ ఉన్నారు మణిరత్నం. ఈ దిల్సే కంప్లీట్ అయిపోయిన తరువాత ఈ సినిమా స్టార్ట్ చేద్దామన్న ఆలోచనలో ఉన్నారు కాబట్టి ఈ మీన్ వైల్లో మనం ఈ క్లైమాక్స్ రాసుకుందాం అనుకునేటప్పటికీ మరి ఏమైందో తెలీదు, దిల్సే సూపర్ డూపర్ హిట్ అయింది. కానీ తర్వాత మణిరత్నం ఏమనుకున్నారో ఏం ఆలోచించారో కానీ షారుఖ్ ఖాన్కి బదులు ఈ సినిమాలో మాధవన్కి అయితే ఆపర్చునిటీ ఇవ్వడం జరిగింది. మొత్తానికి మాధవన్ అయితే ప్రూవ్ చేసుకున్నారని చెప్పాలి. ఇప్పటికీ సఖీ సినిమాలో మాధవన్ కాకుండా ఇంకెవరైనా హీరో ఉంటే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తే మేబీ మనం అది రీప్లేస్ చేయలేమేమో. మీకేమనిపిస్తుంది? కామెంట్ చేయండి.